నమస్కారం, Rudra News కు స్వాగతం. నిన్నటి రోజున ప్రెస్ మీట్లో కాంగ్రెస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ పై అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ గురువారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ ని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ విమర్శించే అర్హత మీకు లేదని, అత్యుత్సాహం తగ్గించుకోమని హెచ్చరించారు. ప్రతిపక్ష నాయకుడిగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడిన మాటలనే గుర్తు చేసినందుకు దుర్భాషలాడటం సరైంది కాదని, మా ఎమ్మెల్యే మాకు అలా సంస్కారం నేర్పలేదని, ఇకనైనా మాట్లాడే ముందు ఆచితూచి ఆలోచించి మాట్లాడాలని, లేకపోతే ఊరుకోమని హెచ్చరించారు. గత పది సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మితంగా మాట్లాడాలని, తెలుసుకొని అనాలని సూచించారు. హుస్నాబాద్ నియోజకవర్గం నుండి రాష్ట్ర మంత్రిగా పొన్నం ప్రభాకర్ ఉన్నందుకు మేము కూడా గర్వపడుతున్నామని, మీరు అభివృద్ధి చేస్తే స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నామని, నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందులో మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత కానీ స్తోమత కానీ నీకు ఉందా అని అడుగుతున్నా. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఎంతమందికి నువ్వు ఫోన్ చేసినావు? ఎవరెవరు నీతో నచ్చిండ్లు మాకు తెలుసు, నీ స్థాయి ఎంతో మాకు తెలుసు. మరి నువ్వు మాట్లాడాలంటే మరి నీ సీనియర్ నాయకులు కూడా ఉన్నారు, మరి వాళ్ళు మాట్లాడలేరా? ఇంత నీకు అత్యుత్సాహం ఎందుకు నాకు అర్థం కావడం లేదు. ఇక ముందు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఖబర్దార్, బాగుండదు. మీరు ఏ భాష వాడతారో దానికంటే రెట్టింపు భాష మేము వాడగలుగుతాం. కానీ మా పార్టీ ఉద్యమ పార్టీ, మా ఎమ్మెల్యే గారు మాకు అలాంటి శిక్షణ ఇవ్వలే. మీ రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి శిక్షణ మాకు ఇవ్వలే. ఏది పడితే అది మాట్లాడితే మాత్రం బాగుండదు. నిన్న నీళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. అసలు హుస్నాబాద్ టౌన్ గురించి నీకు తెలుసా అని నేను మాట్లాడుతున్నాను. ఫస్ట్ అది తెలుసుకో హుస్నాబాద్ టౌన్ గురించి. హుస్నాబాద్లో అసలు ఈ నీళ్లు దేని కొరకు వస్తున్నాయి? తీగలకుంటలో మీ నాయకుడు టి అంజయ్య మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ పాపం మీదే. ఒకవేళ కనుక తీగలకుంటను తీగలకుంట లెక్క ఉంచినట్టయితే ఇవాళ మెయిన్ రోడ్డు ప్రజలు మూడో వార్డు కానివ్వండి, ఏడో వార్డు కానీ, పద్నాలుగో వార్డు కానివ్వండి, ఏడో వార్డు కానివ్వండి, పదిహేడో వార్డు కానివ్వండి, నాలుగో వార్డు కానివ్వండి, ఇవన్నీ మెయిన్ రోడ్డు ప్రజలు ఇవాళ దుర్భర పరిస్థితి ఎదురు ఎదుర్కొనకపో.
మీరు చేసేది చేస్తారు, మా ఎమ్మెల్యే మీద దుమ్మెత్తిపోస్తారు. అసలు దాని ప్రణాళిక తయారు చేసింది నీకు తెలుసా? వాళ్ళ మా ఎమ్మెల్యే గారు సిద్దిపేట నుండి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు అధికారులను పిలిపించి ఒక ప్రణాళిక తయారు చేసిండ్రు ఈ నీరు డైవర్ట్ చేయడానికి. హరీష్ రావు గారు గౌరవ మంత్రివర్యులప్పుడు వారు ఏం సలహా ఇచ్చిందంటే, మనకు హైవే వస్తుంది కనుక మనం పెట్టిన డబ్బులు వేస్ట్ అవుతాయి, హైవే పనులు పూర్తయిన తర్వాత మనం ఏదైనా ఉంటే ఆలోచిస్తాం. వాళ్ళు బ్రహ్మాండంగా రోడ్డుకి ఇరువైపులా కూడా పెద్ద డ్రైన్ కడతారు, తర్వాత మనం ఆలోచిస్తామని చెప్పడం వల్ల అది ఆ పని ఆగిపోయింది. ఏదైనా ఉంటే తెలుసుకొని మాట్లాడు, ఏది పడితే అది మాట్లాడితే అది పద్ధతి కాదు. నీ నాయకులు అందరికీ తెలుసు. ఇవాళ మా ఎమ్మెల్యే గారు కుక్కలు దొంగలు పడ్డాక ఆరు నెలలు ఆరు నెలల కుక్కలు మురిగినట్టు మాట్లాడతాను. అసలు నీకు తెలుసా ఎన్ని వాళ్ళు తిరిగిండు ఎమ్మెల్యే గారు, ఏమేం చేసిండ్రు, ఏమేం ప్రణాళిక తయారు చేసిండ్రు మీకు తెలుసా? ఏ అసలు మా ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడిండ్రు? మీ మంత్ మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఒక సంవత్సరం లోపల పని పూర్తి చేస్తా అని మాట్లాడింది. పని పూర్తి కాకపోతే క్యాంప్ ఆఫీస్కి వచ్చి ధర్నా చేయండి అని చెప్పిండు. అదే గుర్తు చేసిన మా ఎమ్మెల్యే గారు. ఒకవేళ కనుక సంవత్సరం వరకు పని పూర్తి చేయకపోతే మీ క్యాంప్ ఆఫీస్కి వచ్చి మేము ధర్నా చేస్తామని మాట్లాడడం జరిగింది. అదేం చెడ్డ మాటనా? ఒక ప్రతిపక్షాలకు మాట్లాడే అర్హత లేదా? మీరు మాట్లాడిందే మాట్లాడి, మన బూతులు మాట్లాడినా మీ రేవంత్ రెడ్డి గారు మీ నాయకులు లెక్క ఏది పడితే అది ఇష్టం ఉన్నట్టు. ఒక సంస్కారం గల కుటుంబంలో పుట్టినోడు, ఒక సాంప్రదాయం గల పుట్టిన కుటుంబంలో పుట్టినోడు మా ఎమ్మెల్యే. మీ లెక్క బజారీ మాటలు మాట్లాడాడు, ఏది పడితే అది మాట్లాడు. మాట్లాడే ముందు అర్థం చేసుకోవాలి. మీ మంత్రివర్యులు మాట్లాడిందే గుర్తు చేయడం జరిగింది. అది కూడా మాట్లాడే అర్హత లేదా ప్రతిపక్షాలకు? ఏది పడితే అది మాట్లాడతారు. ఓ పద్ధతి లేదు, ఓ పాడలేదు మీ దగ్గర. ఎందుకు మాట్లాడుతున్నారు ఇట్లా? ఇకపోతే ఏం మాట్లాడతావా నువ్వు? నీ నీ అర్హత, నీ అసలు నీ టౌన్కు నీకు ఏం సంబంధం ఉన్నది? టౌన్ గురించి నీకు తెలుసా? టౌన్లో ఎంత వర్క్ అయింది నీకు తెలుసా? అసలు పొన్నం ప్రభాకర్ ఎంత ఫండ్ తీసుకొచ్చింది నీకు తెలుసా? చెప్పగలుగుతావు నువ్వు? ఇప్పటి వరకు పనులు స్టార్ట్ కాలే. ఎన్ని పనులు జరుగుతున్నాయో మా బీఆర్ఎస్ పార్టీ మా ఎమ్మెల్యే గారు తెచ్చినటువంటి ఫండ్ పనులే నడుస్తున్నాయి. ఇవాళ మీ మంత్రివర్యులు వచ్చి ఇవాళ ఓపెనింగ్స్ ఎన్నైనాయో బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి పనులే, అది గుర్తుపెట్టుకో. ఇవాళ అనవసరంగా మీ మంత్రివర్యులను మేము అనేదాకా తెచ్చుకోకండి, మేము గౌరవిస్తాం. ఇవాళ మన కాన్స్టిట్యున్సీకి మంత్రి పదవి వచ్చిందంటే మేము గౌరవిస్తున్నాం. ఒక మంత్రి పదవికి మంచి ఫండ్స్ వస్తాయి, మేము స్వాగతిస్తాం. డెవలప్ చేయండి, అంతేగాని ఏం చేసిండు అనే మాట మాట్లాడితే మేము ఒప్పుకోము, ఇక్కడ ప్రజలు కూడా ఒప్పుకోరు.
ఇవాళ కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు. ఇవాళ హుస్నాబాద్లో చూసుకున్నట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకో, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకో, సీసీ రోడ్లు తీసుకోండి, డ్రైనేజీలు తీసుకోండి, మైనార్టీ స్కూల్ తీసుకోండి, కేజీ టు పీజీ స్కూల్ తీసుకోండి, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ తీసుకోండి, డిగ్రీ కాలేజ్ తీసుకోండి, ప్రతీది కూడా మా ఎమ్మెల్యే గారు చేసిందే. సోయిన దానికేమన్నా తెలుసుకొని మాట్లాడు. ఏది పడితే అది మాట్లాడితే ఇక్కడ ఎవడు కూడా ఊరుకోవడానికి లేడు. నువ్వు ఏ భాష వాడతావో చెత్త భాష మేము వాడము. ఒకవేళ ఇదే పద్ధతి నువ్వు నీ పద్ధతి మార్చుకోకపోతే రెట్టింపు భాషలో మాట్లాడవలసి వస్తుంది. మాకేం తెలంగాణ భాష రాదని కాదు, మేము కూడా తెలంగాణలో పుట్టినాం. నువ్వు మండల్ ప్రెసిడెంట్, ఇక్కడ తెలిసిన నాయకులతో మాట్లాడిను, నీ మాట్లాడే స్థాయి కాదు. అటువంటి కుటుంబాన్ని, సాంప్రదాయ కుటుంబం, ఇవాళ పేదలకు సహాయ సహకారాలు అందించిన అందించిన కుటుంబం, సొంతంగా సహాయ సహకారాలు అందించిన కుటుంబం అది. చేయగలరా మీరు ఆయన లెక్క? ఆయన లెక్క పరిపాలించగలరా? ఆయన లెక్క చేయగలరా మీరు? ఇవాళ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నావే. ఇలా నీ ప్రవీణ్ రెడ్డి ఇవాళ రెండు చౌరస్తాలలో కూడా ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. నాలుగు వందల కోట్లతోని మేము అభివృద్ధి చేసినామని మాట్లాడడం జరిగింది. కేవలం తొమ్మిది సంవత్సరాల లోపల పదివేల కోట్ల డెవలప్మెంట్ పది పదివేల కోట్ల నిధులు తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. అంతేకాదు, ఇలా మీ పార్టీ నాయకులు చావు బతుకులలో ఉంటే నీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తీసుకోపోయి కేసీఆర్ గారు కేసీఆర్ గారి దగ్గర పదిహేను లక్షల రూపాయలు ఇప్పించిన సమర్థుడు, అసమర్థుడు కాదు. తెలుసుకొని మాట్లాడు. నీకేం తెలియదు, పొలిటికల్ తెలియదు, నీ ఏజ్ తగ్గట్టు మాట్లాడు, నీ స్తోమత తగ్గట్టు మాట్లాడు, నీ సీనియర్లను తెలుసుకో. ఇలా మూడో వార్డులో ఏడో వార్డులో ఎన్నిసార్లు తిరిగినాం ఎమ్మెల్యే గారిని తీసుకొని. ఒకసారి తెలుసుకొని మాట్లాడు. నీ నీ టౌన్ మాజీ టౌన్ ప్రెసిడెంట్ అక్కు నర్సే అక్కు శ్రీనివాస్ గారిని తెలుసుకొని మాట్లాడు. ఎన్ని డ్రైన్లు కట్టించిండ్రు, ఎన్ని సీసీ రోడ్లు కట్టించిండ్రు. ఏం మాట్లాడతావా? మాట్లాడితే ఓ పద్ధతి ఉండాలి, ఓ సంస్కారం ఉండాలి. నోరుంది కానీ ఏది పడితే అది మాట్లాడతావా? ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడతావు ప్రాజెక్టు గురించి నువ్వు? After all one point three two T M C capacity కలిగినటువంటి ప్రాజెక్టు పది సంవత్సరాలు మీరు పని చెయ్యలేక కాంట్రాక్టులు వెళ్ళిపోయారు అక్కడ నుండి. మీరు ఆ మాట్లాడేది అటువంటి project eight point three two T M C కెపాసిటీకి పెంచి పనులు పూర్తి చేసిండ్రు. దానికి కూడా మీరు దొంగ కేసులు వేయించిండ్రు, వాళ్ళను రెచ్చగొట్టిండ్రు, హుస్నాబాద్ తీసుకొచ్చి క్యాంప్ ఆఫీస్ మీద దాడులు చేయించిండ్రు, వాళ్ళను వాళ్ళని పనులు పడిచ్చిండ్రు, పోతూ పోతూ మీరు తిండి పెట్టిండ్రు. ఇటువంటి నీచ రాజకీయాలు చేసిండ్రు. కానీ మా ఎమ్మెల్యే గారు అట్లా కాదే, కట్ట మీద దావతులు అన్నవే, కట్ట మీద దావతులు చేయడానికి ప్రధాన కారణం పని పూర్తయింది, ఒక మైసమ్మ ఉంటుంది, ఒక మైసమ్మ చేయాలనే సదుద్దేశంతో ప్రజలను పిలిపించి ఒక దావత్ పెట్ట పెట్టడం జరిగింది. మీలాగా వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కొరకు హుస్నాబాద్లో చందాలు వసూలు చేసి భిక్షాటన చేసి డబ్బులు పంచుకొని దావతులు చేసిన సంస్కృతి కాదు మా బీఆర్ఎస్ పార్టీది. మా ఎమ్మెల్యే గారు సొంత డబ్బుతోని అక్కడ మైసమ్మ చేయడం జరిగింది. ఒక్క ఒక్కటంటే మేము నాలుగు మాట్లాడతాం, మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. అనవసరంగా మీ మంత్రివర్యులను అనేదాకా తెచ్చుకోకండి. మేము చాలా గౌరవిస్తున్నాం, మేము అభివృద్ధిని కోరుకుంటున్నాం, మాకు ఆ నమ్మకం ఉన్నది, మంత్రివర్యులు చేస్తారని మాకు నమ్మకం ఉన్నది. ఆ నమ్మకాన్ని మీరు పోగొట్టుకోకండి. మర్యాద ఇవ్వాలి, పుచ్చుకోవాలి, పద్ధతి నేర్చుకోండి ముందు. ఇక మాట్లాడితే ఇవాళ ఏం మాట్లాడుతున్నావు అంటే నువ్వు మాల వేసుకొని చెప్పులు లేకుండా తిరుగుతాను. అసలు మాల గురించి నీకు తెలుసా? మాల వేసుకొని చెప్పులతో తిరుగుతారా? మరి మీ మంత్రివర్యులు వెనక మా చైర్మన్, వైస్ చైర్మన్, మా కౌన్సిలర్లు లేరా? వాళ్ళు పనిచేస్తే లేరా టౌన్లో? మా చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ పనిచేయందే రెండు సార్లు అవార్డు వచ్చిందా? ఇవాళ వచ్చి ఎనిమిది నెలలు కాలే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండ్రు. పని చేయండి, అభివృద్ధి చేయండి, మేము స్వాగతిస్తాం. ఏదేదో మాట్లాడితే ఇక్కడ వినడానికి ఎవరు కూడా లేరు. స్థాయిని తగ్గట్టు మాట్లాడాలి. అసలు నీ నీ టౌన్ గురించి మాట్లాడే అర్హతే లేదు. నువ్వేందే మాట్లాడేది ఇక్కడ? ఏది పడితే అది మాట్లాడుతున్నావు. ఎవరున్నారు నీ వెనక? నువ్వు ఫోన్లు చేస్తే ఎవరు కూడా రాలే. ఎవరో దొరుకుతా తీసుకొచ్చి కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టగానే అయిపోయింది అనుకుంటున్నావా? ఇక గౌరవ కౌన్సిలర్ ఓ మహిళామణి మాట్లాడుతుంది. ఏమమ్మా కొంచెం సాంప్రదాయంగా ఉండు, ఒక సంస్కృతి ఏందో నేర్చుకో, కొంచెం ఒక సాంప్రదాయంగా ఉండు. లంగా అనే పదం వాడతావాను? నీ వార్డులో పోయేది ఉంటే ఎవరు లంగా అనేది తెలుస్తుంది. ఇలా మా చైర్మన్ కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఇవాళ హుస్నాబాద్లో ఇరవై వార్డులల్లా అభివృద్ధి పనులు వచ్చేది ఉంటే, ఫండ్స్ వస్తే కాంగ్రెస్ వారికి కూడా సమానంగా ఫండ్స్ పంచడం జరిగింది. బుద్ధి ఉండాలి మాట్లాడితే. వాళ్ళు తిరగలేదు అని మాట్లాడతారా? సంస్కారమేనా నీది మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు?
నీ నీ వార్డులో పనులైనా ఎవరిది ఫండ్స్? అది ఎవరిచ్చిండ్రు? చైర్మన్ గారు ఇవ్వలేదా? మా ఎమ్మెల్యే గారు ఇచ్చింది కాదా? మా మంత్రివర్యులు ఇచ్చింది కాదా? మా ప్రభుత్వం కాదా? ఇలా వార్డులో పోతే నీ స్థాయి అంటే తెలుస్తుంది. ఎవరు లంగ అనేది కూడా జనాలు చెప్తారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ప్రెస్ మీట్ పెట్టే ముందు సభ్యతగా మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడితే పద్ధతి కాదు. మరి మీరు ఏ విధంగా మాట్లాడతారో దానికి రెట్టింపు జవాబు చెప్తామని మీకు హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
నిన్నటి నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు విలేకరుల సమావేశం పెట్టి గత పది సంవత్సరాలు హుస్నాబాదు నియోజకవర్గం కోసం, హుస్నాబాద్ పట్టణం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి సతీష్ కుమార్ గారిని విమర్శించడం అనేది వాళ్ళ స్థాయికి తగదు. ఏమాత్రం స్థాయి లేని నాయకులు ఒక రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఒక అత్యుత్తమ కుటుంబం నుంచి వచ్చి తెలంగాణ ఉద్యమ సారథైనటువంటి కుటుంబాన్ని, వ్యక్తిని విమర్శించడం అనేది చాలా బాధాకరమైన విషయం. సతీష్ కుమార్ గారు ఈ పది సంవత్సరాల హుస్నాబాద్కు సుమారుగా కొన్ని కోట్లు వెచ్చించి చాలా డెవలప్మెంట్ చేసిండు. ఇలా చిన్న ఉదాహరణ తీసుకున్నా కానీ మన ప్రభుత్వ ఆసుపత్రి తీసుకుందాం. పది సంవత్సరాల కింద ఎటువంటి పొజిషన్ ఉండే, ఇవాళ ఎటువంటి పొజిషన్కి వచ్చింది. ఇవాళ మందులు ఇస్తున్నారు, అక్కడ భోజనం పెడుతున్నారు వాళ్ళకు, శిశుమాత హాస్పిటల్ నిర్మించిండు, అక్కడ ప్రతి హుస్నాబాద్ రెవెన్యూ డివ డివిజన్ ఏర్పాటు చేసిండు. దానికి తగ్గట్టుగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలను కూడా హుస్నాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాదా మీకు అభివృద్ధి అంటే? మీకు కనిపించట్లేదు ఇది. మీరు మంత్రి గారు ఉండే గెలిచి ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది ఇప్పటి వరకు. మీరు Husnabad Siddipet road check dam అది బ్రిడ్జ్ ఎందుకు పందిల రోడ్డు పందిల రోడ్డు మీద ఎందుకు పూర్తి చేయలేదు ఇంతవరకు? మీరు ఇలా ప్రభుత్వాన్ని శాసిన స్థాయిలో ఉన్నారు. మీరు ఇక్కడ ఎందుకు చేయలేకపోతారు? మీరు సతీష్ కుమార్ ఒక ఎమ్మెల్యేగా ఉండి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు. మీరు ఒక మంత్రిగా ఉండి ఈ రోజు వరకు ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చారు? దీన్ని బహిరంగ చర్చ చేద్దాం. మీరు మీరు రండి మంత్రి గారు, మేము మా సతీష్ కుమార్ గారితో మేము కూడా వస్తాం, ఎక్కడ కూర్చోమన్నా సరే. అనవసరంగా ఒక వ్యక్తిని విమర్శించడం, ఒక జల వరదలు వచ్చినాయి కాబట్టి వచ్చి తనకు తోచిన సలహా ఇచ్చిండు అక్కడ. దానికి మీరు అతని అతను విమర్శించడం, కుక్కలాగా దొంగల వాడి ఆరిన కుక్కలాగా అంటే ఆయన ఏ విధంగా కనపడతాడు మీకు? అసలు ఆయన స్థాయిని విమర్శించే స్థాయి అయినా మీకు? అది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అన్నదాతలు అనేక రకాల ఇబ్బందులు పడతారు. రోడ్లు దిగిపోయినాయి, ఇలా వరద నీటికి పొలాలలో ఇసుక దిబ్బలు కప్పినాయి. ఇలా క్షేత్ర క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులను పంపించి మీరు సర్వే చేయించి వాళ్ళకి నష్టపరిహారం అందించాలి. ఆ పని చేస్తురా? ఆ పని చేయకుండా మీరు ఎంతసేపు మంత్రి గారి దగ్గర పబ్బం గడుపుకోవడం కోసం, మీరు రేపు వచ్చే నామినేట్ పోస్టుల కోసం పాకులాడతారా తప్ప మంత్రి గారికి ఇక్కడ ఉన్నటువంటి నిజమైన విషయాలు చెప్పడం లేదు. ఈరోజు మేము చూస్తున్న గ్రామాలలో మా సతీష్ కుమార్ ఉన్నప్పుడు ఎవరు వచ్చినా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది అగ్గిపెట్టెల మీద పుల్లలు తీసిండు, ఇట్లా గీకి సంతకం పెట్టి ఇప్పించిండు. మీ దగ్గరికి అసలు మన పార్టీ కాదు, మన కథ కాదని చెప్పి పక్క పెడుతున్నాడు. మరి దాని విషయం ఏంటి? మీ చుట్టూ ఉన్న నాయకులు కూడా కొంతమంది వల్ల అనేక రకాల అవకతవకలు పడతారు, పాల్పడతారు. అటువంటి అన్ని గౌరవ మంత్రి గారు మీ మీద గౌరవం ఉన్నది కాబట్టి మీ దృష్టి తీసుకొస్తున్నాం. మీ కింద ఉన్న నాయకులను నోరులో అదుపు అదుపులో పెట్టుకొని మాట్లాడి మాట్లాడమని చెప్పండి. లేదంటే మాత్రం మేము సతీష్ కుమార్ గారి ఆదేశానుసారం పనిచేయాల్సి ఉంటుంది. సతీష్ కుమార్ గారు ఒక దెబ్బ ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించమని తప్ప దాడి చేయమనే వ్యక్తి అయితే కాదు. మొన్న ఖమ్మం పర్యటన మా మంత్రి హరీష్ రావు గారు పోతే ఆయన మీద రాళ్ళు దాడి చేస్తారు. దేనికోసం ఏంటి? ఆయన బాధితులను పరామర్శించడానికి పోయిండు, అక్కడే రాజకీయం చేయడానికి పోలే కదా. మీరు ఎందుకు పట్టించుకోలేరు? ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఉన్నారు అక్కడ.
పని ఎందుకు చూపించట్లేదు అక్కడ? మీరు ఆహారం ఎందుకు అందించట్లేదు వాళ్ళకు? మా కేసీఆర్ గారు అన్నప్పుడు మంత్రులు స్వేచ్ఛ ఇచ్చిండు, వరద వచ్చిన ప్రాంతాల్లో హెలికాప్టర్ తెప్పి జిల్లాకు హెలికాప్టర్ పంపించిండు. మీరు ఎందుకు తెప్పించుకోలేరు? ముగ్గురు మంత్రులు ఉన్నారు అక్కడ. ఇలాంటి చౌకబారు విమర్శలు మానుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి అభివృద్ధి పనులు చేయాలని చెప్పి మేము గౌరవ మంత్రి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవాళ హుస్నాబాద్ పట్టణంలోతో పాటు రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు కురవడం జరిగింది. ఆ పరిస్థితులను, వర్షానికి ఇబ్బందిగా గురైన ప్రాంతాలను చూడడానికి వచ్చినటువంటి మా మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ సతీష్ కుమార్ గారు రావడం జరిగింది. వారు వచ్చి కొన్ని సూచనలు ఇప్పుడున్న ప్రభుత్వానికి చేయడం జరిగింది. ఆ సూచన పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు కొందరు ప్రెస్ మీట్ పెట్టి మా మాజీ ఎమ్మెల్యే గారిని అగౌరవపరిచేటట్టు మాట్లాడడం జరిగింది. ఇది వారికి సరైనది కాదని మా యొక్క ఉద్దేశం. ఎందుకంటే హుస్నాబాద్ పట్టణంలో ఎంత అభివృద్ధి జరిగిందో ఇప్పుడున్న పట్టణ ప్రజలకు తెలుసు. ఆయనకు ప్రేమ ఉన్నది కాబట్టే, హుస్నాబాద్ పట్టణం ప్రేమ ఉన్నది కాబట్టే, ఇబ్బంది అయింది కాబట్టి ఆయన రావడం జరిగింది. ఆయన సూచన కూడా చేయడం జరిగింది. అందులో కూడా ఎలాంటి అసభ్యకరమైన పదాలు వాడలేదు. కానీ మీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని అలాంటి పదాలు వాడడం సరైనది కాదని, మరియు మా ఎమ్మెల్యే గారు ఏదో దొంగ లెక్క చిన్ననుడు అట్లాంటి మాటలకు అసలు అది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే కరోనా పరిస్థితులలో ఎంతో ఇబ్బంది ఉన్నా కానీ ప్రజల కోసం హుస్నాబాద్ పట్టణంలో ప్రతి వార్డులో తిరిగిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. అలాగే సహాయ సహకారాలు కూడా చేయడం జరిగింది. తన సొంత ఖర్చులతోని ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అవన్నీ కూడా తెలిసిన వాళ్ళు అయితే ఇట్లాంటి పదాలు అసలు వాడనే వాడరు. కాబట్టి కొంచెం తెలుసుకొని మాట్లాడాలి, అలాగే అవగాహన చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే హుస్నాబాద్ పట్టణంలో అభివృద్ధికి గాను రెండుసార్లు అవార్డు అవార్డు కూడా రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వమే మనల్ని మెచ్చుకోవడం జరిగింది. అవి కూడా మీరు ఒకసారి తెలుసుకోవాలి. ఇంకొకసారి మా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి పట్ల అసభ్యకరమైన మాటలు మాట్లాడితే ఖచ్చితంగా మేము ఊరుకోము. మీ క్యాంప్ ఆఫీస్ వద్ద కూడా ధర్నా చేయడానికి ఎలాంటి ఇబ్బందులు కూడా మాకు లేవు. కాకపోతే మంత్రి గారి మీద గౌరవంతో ఖచ్చితంగా చేస్తారని నమ్మకంతోనే సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఇప్పుడు ఆగడం జరుగుతుంది. ఇంకోసారి మటుకు మీరు అలానే చేస్తే ఖచ్చితంగా క్యాంప్ ఆఫీసుల వద్ద ధర్నా చేయడం జరుగుతుంది, అడ్డుకోవడం కూడా జరుగుతుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇటు అవకాశం ఇచ్చినటువంటి.
అందరికీ నమస్కారం. నేను పార్టీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను మాట్లాడుతున్నా. నిన్న కాంగ్రెస్ మహిళ ఒక వార్డు మెంబర్ అయి ఉండి మాజీ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ సార్ను బుద్ధి లేదు అని అది మాట్లా బుద్ధి లేదు అని మాట్లాడింది. ఆ మాటలు కరెక్ట్ కాదు. ఆమె ఒక పదం మీద ఉన్నది, పదం మీద ఉన్నప్పుడు అదే మాట మాట్లాడేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మాకు కూడా వస్తాయి మాటలు, మాకు అంతకంటే ఎక్కువ వస్తాయి మాటలు. మా ఎమ్మెల్యే ఏం చేయలేదు, ఏ వార్డుకు పోలేదు అని మాట్లాడుతుంది. మా ఎమ్మెల్యే ఒకటో వార్డు నుండి ఇరవై వార్డుల వరకు ప్రతి వాడ వాడకు, ప్రతి గల్లి గల్లికి, ప్రతి సంధి సంధికి, ప్రతి ఇంటి దగ్గరికి పోయి ప్రతి వాళ్ళను మందలిచ్చి, ప్రతి పేదలను, ఉన్నోళ్ళను లేనోళ్ళను అందరినీ మందలిచ్చుకుంటూ మీ సమస్యలు ఏం సమస్యలు అమ్మ చెప్పండి నేను చేస్తానంటే, మా సమస్యలు ఇవి సార్ అని అంటే, సరే మీ సమస్యలు చేసే బాధ్యత నాదని మాట తీసుకొని వాళ్ళు ఏమేం చెప్పిండో ప్రతి పని చేసి పెట్టిండు మా ఎమ్మెల్యే సార్. మీ ఎమ్మెల్యే కార్లో వస్తాడు, కార్లో పోతాడు, ఇట్లా చేతి ఊపుకుంటా పోతాడు అంటే కార్లో వచ్చి కార్లో పోకపోతే నడుచుకుంటా వచ్చి నడుచుకుంటూ పోతాడా? మీ ఎమ్మెల్యే కూడా మీ ఎమ్మెల్యే కూడా కార్లో వచ్చి కార్లోనే పోతుండు కదా. మీ ఎమ్మెల్యే నడిచిపోకుండా నడిచొచ్చుకుంటూ వస్తలేడు కదా. పది నెలల పది నెలలు చేసిన ఎమ్మెల్యేనే మీరు అట్లా టైగర్ అని మాట్లాడితే, పది సంవత్సరాల సుంది చేసిన మా ఎమ్మెల్యే సార్ ఒక పులి, బోన్లో ఉన్న పులే బోన్ బయటకు వచ్చిన పులే, పులి బ పులి బక్కబడ్డ పులి సార్కలు బక్కబడే మా ఎమ్మెల్యే మా పులి. మా ఎమ్మెల్యే చేసిన పనులు ఏం పనులు చేయలేదు అని అంటే ప్రతి వాళ్ళకు, ప్రతి పేద వాళ్ళకు ఎవరికి ఏమి సహాయం కావాలన్నా కూడా ప్రతి వాళ్ళకు సహాయం చేసిండు. ఎవరికి ఎవరైనా చనిపోయినా చనిపోయిన వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకు డబ్బు సాయం చేసిండు. ప్రతి పేద వాళ్ళకు ఈ సమస్య ఉన్నదంటే కూడా ఆ సమస్యలు తీర్చిండు. ఏం పనులు చేయలేదని ఎట్లా మాట్లాడతావు, ఎట్లా మాట్లాడుతావు? ఒక పదం మీద ఉన్నావు, ఆ మాటలు మాట్లాడు కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు ఆ మాటలు. మా ఎమ్మెల్యే ఏం పనులు చేయలేదు అని అంటే రోడ్లు పోయించిండు, గ్రామ పంచాయతీకి నిధులు తీసుకొచ్చిండు, మిషన్ భగీరథ నీళ్లు తీసుకొచ్చిండు, మాతాశిశు హాస్పిటల్ చేయించిండు, ఏం పనులు అన్ని పనులు చేపి మా ఎమ్మెల్యే ఏమేం పనులు అన్నాడో అన్ని పనులు చేయించిండు. మీ ఎమ్మెల్యే ఇట్లా ఏమైనా అన్న పనులు చేయించిండు, ఆరు గ్యారంటీలు ఇచ్చిండు. ఏ గ్యారంటీ చేసిండు? ఒక్క గ్యారంటీ కూడా చేయలేదు మీ ఎమ్మెల్యే. మీ ఎమ్మెల్యే కరీంనగర్లో చేయనీకి చేతగాక హుస్నాబాద్ వల్ల హుస్నాబాద్కి వచ్చి ఇక్కడ హుస్నాబాద్ ప్రజలను మభ్యపెట్టి బొంకిచ్చి బోర్రిచ్చి ఇక్కడ ఓట్లు వేసుకొని పదవి మీద ఇక్కడ ఇక్కడ ఉండి మాటలు మాట్లాడుతండి మీ ఎమ్మెల్యే. మీ ఎమ్మెల్యే మాటలను జాగ్రత్తగా మాట్లాడమని చెప్పు, ఖబర్దార్ నేను చెప్తున్నా. మా ఎమ్మెల్యే చేసిన పనుల్లో మీ ఎమ్మెల్యే చేసింది ఒక రూపాయి మందం కూడా కాదు. మా ఎమ్మెల్యేని అనే అధికారం మీకు ఎక్కడిది? మీరు ఒక పది నెలలు పది నెలలు చేసిన ఎమ్మెల్యేని మీరు అంత మాట్లాడితే పదేళ్ళ సుంది చేసిండు మా ఎమ్మెల్యే. మా ఎమ్మెల్యే సార్ సతీష్ కుమార్ సార్. మా సతీష్ కుమార్ సార్ని ఏం పని చేయలేదని ఎట్లా అంటారు?
ఎట్లా మాట్లాడతావు నువ్వు మా ఎమ్మెల్యే సార్ను? మా ఎమ్మెల్యే సార్ చేసిన పనులు అన్న పనులు అన్ని పనులు చేసిన ఎక్క మీ ఎమ్మెల్యేయా ఎక్కడికన్నా వచ్చిండా? ఏ ప్రజలకన్నా సాయం చేసిండా? ఎవరికన్నా పది రూపాయలు ఇచ్చిండా? ఏ వాడలో కనబడ్డాడు? మా ఎమ్మెల్యేయా మాలేసుకొని తిరిగిండు, ప్రతి గల్లి గల్లీకి తిరిగిండు, ప్రతి వార్డులకు తిరిగిండు అని మాట్లాడినావు. ఏ వార్డుకు తిరిగిండు, ఏ గల్లీకి తిరిగిండు? మాకైతే ఏనాడు మాలేసుకొని ఏ గల్లీకి ఏ వార్డుకు తిరిగింది మేము చూడలే. అది మీ వాడైతే తిరిగిండు కావచ్చు, కానీ మాకైతే తెలియదు. కానీ మా ఎమ్మెల్యే ప్రతి వాడ వాడకు, ప్రతి గల్లి గల్లీకి, ప్రతి ఇల్లు ఇల్లుకు క్రమం తప్పకుండా ప్రతి మహిళను కానీ ఎవరిని కానీ మందలించుకుంటా వాళ్ళకు మీకు సహాయం కావాలని చేసిండు, చేసి చూపెట్టిండు. మీలాగా దొంగ మాటలు మాట్లాడలేదు. మీ కా మీ కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడినట్టుగా, మీ కాంగ్రెస్ నాయకులు మాట్లాడినట్టుగా మా తె మా తెలంగాణ మా ఎమ్మెల్యే సార్ మాట్లాడలేదు. చెప్పిన పనులు బరాబరు చేసిండు. మీలాగా తప్పించుకొని తప్పించుకొని మాటలు మాట్లాడలేదు మా ఎమ్మెల్యే సార్. మా ఎమ్మెల్యే సార్ని ఏమని మాట్లాడుతున్నావు? సతీష్ కుమార్ సార్ ఏం పనులు చేసినట్టు ఏం పనులు చేసిన మా పనులు చేసిన మీ పనులు మీరు చేసిన పనులు ఏం లేవు. ఆ బస్సుల గురించి అంటారు, బస్సుల గురించి దేని గురించి ప్రతి వాళ్ళు పోతారు, పేద ప్రజలు పోతారు, ఉన్నోళ్ళు పోతారు, లేని వాళ్ళు పోతారు. అది దేనికి? ఆరు గ్యారంటీ మా ఎమ్మెల్యే సార్ ఏమన్నాడు, మీరు ఆరు గ్యారంటీలు ఇచ్చిండు కదా, ఆరు గ్యారంటీలు చెయ్యరు అని ఒక మాట అన్నాడు మా సతీష్ కుమార్ సార్. అది అనుడు తప్ప, అది కరెక్ట్ కాదా? అడగవలసిన అడగవలసిన సమయం వచ్చింది, మీరు చెయ్యలేదు కాబట్టి చెయ్యరు అని అన్నాడు. దాంట్లో మీరు కూడా మా యొక్క తెలంగాణ దాని మీద మీరు బురద రుద్దుడు మాటలు మాట్లాడు, నోటికి ఎంత వస్తే అంత మాటలు మాట్లాడు, అది మీకే చెల్లుతుంది కానీ కాంగ్రెస్ నాయకులకే చెల్లుతుంది, కాంగ్రెస్ మహిళలకే చెల్లుతుంది, కాంగ్రెస్ మహిళలకే చెల్లుతుంది. కానీ మాకు ఆ మాటలు రావు, మేము ఆ మాటలు మాట్లాడము. ఆ మాటలు మాట్లాడి మాకు కూడా వస్తాయి, అంతకంటే ఎక్కువ వస్తాయి. కానీ మీలాగా మీ కాంగ్రెస్ నాయకులలాగా, మీ కాంగ్రెస్ మహిళలలాగా, మీ కాంగ్రెస్ వార్డు మెంబర్లలాగా దిగజారి మాట్లాడము మేము. మేము ఒక పద్ధతి మీద మాట్లాడతాం. మాకు ఎమ్మెల్యే సార్ ఒక పద్ధతి నేర్పిండు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు కానీ వాళ్లకు మంచి మర్యాద కొద్ది మాట్లాడాలని మాకు ఒక రెస్పెక్ట్ నేర్పిండు మా ఎమ్మెల్యే సార్. అదే రెస్పెక్ట్ మీద మేము మాట్లాడతాం, మీలాగా దిగజారి మాట్లాడు. జై తెలంగాణ.